తిరుమల తిరుపతి అనగానే మనకు గుర్తుకు వచ్చే దేవదేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎంతోమంది భక్తులకు తిరుమల ప్రయాణం గురించి తెలిసినా కొందరు ఇప్పటికీ తిరుమల ఎలా వెళ్ళాలి, టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని అడుగుతూనే ఉంటారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి అనుకునే అన్నీ తెలిసిన వారు మూడు నెలల ముందుగా దేవస్థానం వారు రిలీజ్ చేసే మూడు వందల టికెట్లు తీసుకొని వాళ్ళకి ఇచ్చిన డేట్ ప్రకారం వెళ్తారు. అలాగే ఏమీ తెలియకుండా అనుకోకుండా ప్రయాణం చేసేవారు తిరుపతి వచ్చాక బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసంలో కానీ, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణు నివాసంలో కానీ, అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్ వద్దకు కానీ వెళ్ళి అక్కడ ఇచ్చిన దర్శన టికెట్స్ ప్రకారం కొండపైకి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. అలాగే నడకదారిని కూడా వెళ్ళవచ్చు. ఇంకా వివరాలు తెలుసుకోవాలని అనుకునేవారు అక్కడ ఉన్న సమాచార కేంద్రాల వద్ద కానీ toll free number one eight double zero four two five four one four వన్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే రూమ్స్ కావాల్సిన వారు కొండపైన ఉన్న సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడిగితే రూమ్స్ ఖాళీగా ఉంటే కేటాయిస్తారు. కొండపైకి వెళ్ళిన వారు ముందుగా శ్రీ వరహ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మంచిదని అంటారు. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని బట్టి చాలామంది భక్తులు మొక్కులను తీర్చుకొని ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తర్వాత వారి టైం బట్టి వరహ నరసింహస్వామిని, దేవస్థానం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామిని, ఇంకా అక్కడ ఉన్న మరికొన్ని ప్రాంతాలను దర్శించుకొని తిరుగు ప్రయాణం చేస్తారు. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రముకుటధర గోవింద, వరహామూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధననోద్ధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ముచ్చుకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరహ నరసింహ గోవింద, వామన భృగరామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కీధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద.
సీతానాయక గోవింద, శతపరిపాలక గోవింద, దరిద్రజన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీ ముద్రాంకిత గోవింద, శ్రీ వత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, పద్మావతి ప్రియా గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, శంకుచక్రధర గోవింద, విరాజతీర్థ గోవింద, విరోధి మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, శాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీవల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, గరుడవాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, వజ్రకవచధర గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వపత్రాక్షిత గోవింద, శ్రీ శ్రీపుంపురూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. అలా వచ్చిన నామాలను చదువుకొని శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని వాళ్ళ టైంని బట్టి తిరుగు ప్రయాణం చేసుకుంటారు. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణాయ నమో నమః. తిరుమల ప్రయాణం గురించి వివరాలు నాకు తెలియనంతవరకు చెప్పాను. వాటి ప్రకారం ఫాలో అయ్యి టికెట్స్ కావాల్సిన వారు బుక్ చేసుకొని ముందుగా బుక్ చేసుకొని ప్రయాణించగలరు.